అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి సింగపూర్లో వాళ్ళ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి నేను నిన్న కాక మొన్న ఒక పోస్ట్ పెట్టాను. పవన్ కళ్యాణ్ గారు అంత ఓవర్ యాక్షన్ అవసరమా అని చెప్పి. ఆ పోస్ట్ పెట్టిన దానికి, ఆ పదానికి, ఆ వాక్యానికి ఇప్పటికే నేను కష్టపడి ఉన్నాను. అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. దానికి సంబంధించి ఒక 10 మంది 20 మందో బుడ్డ బుడ్డోళ్ళు జనసేనకు సంబంధించి కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, లేకపోతే మెగా అభిమానులు కానీ, అందరూ కాదండి, ఆ పోస్టులు పెట్టిన బుడ్డోళ్ళు చిన్నోళ్ళు ఎంతంత ఉంటారో, వాళ్ళు ఉల్లిపాయ అంత లేకపోతే పచ్చిమిరపకాయ అంత ఉంటారో వాళ్ళకి కొంచెం చెప్పవలసిన బాధ్యత ఉంది కదా. చెప్పకపోతే వాళ్ళే హీరోలాగా ఫీల్ అయ్యి ఇంకేమైనా అఘాయిత్యాలు చేసుకుంటారేమో అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళకి చెప్తూ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఆ పోస్టులు పెట్టిన వాళ్ళకి ఏంటంటే, నేను ఒక 20 మందిని అడిగాను, నువ్వైతే ఏం చేస్తారో, నువ్వైతే ఏం చేస్తాను. శంకుస్థాపన లేదు, తొక్క లేదు, తోటకూర లేదు, ఏమీ లేదు. ఎక్కడ ఉన్న పని అక్కడ వదిలి పారదొబ్బి ఎవడికి కూడా చెప్పకుండా తక్షణం బయలుదేరి వెళ్ళిపోతానని చెప్పాడే తప్ప ఒక్కడు కూడా అక్కడ ఓవర్ యాక్షన్ చేస్తానండి, చాలా బిల్డప్ ఇస్తానండి, ప్రజల కోసం నా జీవితం అంకితం అనే విధంగా ప్రవర్తిస్తానండి, కొబ్బరికాయలు కొడతానండి అని చెప్పి అంటాం. ఆ పోస్ట్ పెట్టాడు ఎవడో అంటాడు సంక్షేమ కార్యక్రమాలు కాబట్టి ఆయన వదిలి వెళ్ళలేకపోయాడు. అక్కడ సంక్షేమం తొక్క ఏమీ లేవు, శంకుస్థాపనలే, కొబ్బరికాయలు కొడతావు, ఆ కొబ్బరికాయ ఎప్పుడైనా వచ్చి కొట్టుకోవచ్చు, లేదా అక్కడ ఉన్నవాడు ఎవడైనా కొట్టచ్చు. ఆ కార్యక్రమం ఎవరైనా కలెక్టర్లు ఉన్నారు కదా, ప్రజల తరపున వాళ్ళైనా పూర్తి చేయొచ్చు. మొత్తం పేరు ఈయనకే వచ్చేయాలి, మొత్తం అన్ని కార్యక్రమాల్లో అన్ని పేపర్లో ఈయన ఫోటో పడాలనే ఓవర్ యాక్షన్ తప్పక ఏం కనపడాలి. అక్కడ రెండు వెర్షన్లు చెప్తున్నాను, ఒకటి ఓవర్ యాక్షన్, రెండు ఇతనికి పూర్తిగానే తెలిసిన విషయం ఏంటంటే స్కూల్లో ఇలాగ అగ్ని ప్రమాదం జరిగిందంటే లక్కీగా మీ బాబు చాలా హ్యాపీగా అందులోంచి బయటపడ్డాడు, అతనికి ప్రాణాపాయానికి ఏమీ ముప్పు లేదు, అతనికి పెద్దగా గాయాలు తగలేదు, చాలా చిన్న చిన్న గాయాలు, బర్ణాలు రాత్రి తగ్గిపోయేంత గాయాలు మాత్రమే తగిలినాయి. కానీ అక్కడ స్మోక్ ఉంది కాబట్టి, పొగ ఉంది కాబట్టి, పొగ ఏమన్నా ఊపిరితిత్తులోకి వెళ్ళిందేమో అనే ముందు జాగ్రత్త చేయగా ప్రికాషనరీగా మేము టెస్టులు చేయటం కోసం ఇక్కడ ఇంటెన్సివ్ కేర్లో పెడుతున్నాం, అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం అని అన్న విషయం ఈయనకు ముందు తెలిసి ఉండాలి. కాబట్టి అంత నిభాయినగా అంత స్థితప్రజ్ఞుడి కింద ఆయన యాక్షన్ చేయగలిగాడు. ఒకటి అతని నటన, రెండు అతని ఓవర్ యాక్షన్. ఆ రెండు తప్ప ఆయన కొడుకుని చూడటానికి వెళ్ళకపోతానికి ఇక్కడ ప్రజా సంక్షేమం తొక్క తోటకూర అన్నీ ఏదో మాటలు. ఇప్పుడు ఆ వీడియో దానికోసమే చేస్తాను. ఇంకా కొంతమంది ఆడెవడో నువ్వు మాలో ఉన్నావు కానీ లేకపోతే మరి ఏం చేసేద్దడు మరి వీడు, ఇటువంటి నా కొడుకుల్ని ఎంతమందిని చూశాను. మాల్లో ఉండి బూతులు తిట్టకూడదు, లేకపోతే ముద్దెట్టుకోవాలి మిమ్మల్ని. మాల్లో ఉన్నవాడు ప్రతి వాడు దీక్ష తీసుకుంటున్నాడు, పందిలా భోజనం చేయట్లేదా? కొంతమంది పెద్ద పెద్ద అభిమాన నాయకులు, మీ అభిమాన నాయకులు చెప్పులు వేసుకుని తిరగట్లేదా? అప్పుడు ఏమైపోయినరా వాళ్ళు మాల వేసుకున్నట్టు దీక్ష తీసుకున్నట్టు అప్పుడు కనపట్లేదా? ఇకపోతే ఈ కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోస్టులు, ప్రజాసేవకు అంకితం అయిపోయాడు, అది అయిపోయాడు, ఇది అయిపోయాడు, అతను కాషాయం కట్టేసాడు, ఆ పెళ్ళ బిడ్డల్ని వదిలేసాడు, హిమాలయాలకు వెళ్ళిపోమనొచ్చు కదా.
ఎందుకంటే జనం అంతా అంటుంటే ఏంట్రా ఎలాగంటారు, ఎలాగంటారు, జేకే అంటారు, జెండా కూలీలు అంటారు ఎలా అని చెప్పి అనుకున్నాను. జెండా కూలీలైనా ఏ కూలీ అయినా ఆడు కష్టపడి సంపాదించిన 500 600 వచ్చేప్పుడు మనం కూడా మన ఓనర్ అంత అవ్వాలని అనుకుంటాడు. అంతేకాని అంబానీ అంత ఆదాని అంత అవ్వాలని చెప్పి అనుకోడు. ఆ స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళాక ఇంకా ఎదగాలని చెప్పి అనుకుంటాడు. ఈ జెండా కూలీలు అంటే ఇటువంటి నీచ సంస్కృతి కలిగి ఆ ఫ్యామిలీకి పాలేతనం చేస్తానికే అంకితం అయిపోయి వీళ్ళు అమ్మా బాబులు ఎందుకు కన్నారా అంటే మీరు వెళ్ళి ఆ సినిమా నటులు ఫ్యామిలీలు కాడ పాలేరుతనం చేయండి, ఆ లెటర్లు కడగండి, వాళ్ళ ముడ్లు కడగండి అని చెప్పి పంపించేశారు. కాబట్టి వీళ్ళు దానికే అంకితం అయిపోయారు. అదే పెద్ద పని కింద, అదే పెద్ద దేశ సేవ కింద భావిస్తున్న ఈ ఎదవలు, ఈ జెండా కూలీలు మారతారేమో అనుకుంటే జెండా పాలేరుల కింద తయారవుతాడు. కూలీ వచ్చి పాలేరు కింద మారుతున్నాడు, కిందకి వస్తాడు. ఈ పాలేరైనా పోనీ పాలేరుతనం చేసుకుని ఎదరికి వస్తాడా అని చెప్పి చూస్తుంటే వీడు బానిస కింద అయిపోతాడు. ఓ నియమ ఏంట్రా బాబు ఇంకా కొంచెం లెగండ్రా అని చెప్తే అందులోనే మా జనమే ఎక్కువ ఉంటారు. ఈ కూలీలు బానిసత్వానికి అలవాటు పడిపోయినాడు మా వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ బానిసత్వం కూడా నాకు నచ్చలేదండి, ఎట్టి చాకరీకి వెళ్ళిపోతానండి, నేను ఎట్టి చాకరీ చేస్తానండి, నేను బండి మీద ఆయన పేరు వేయించుకుంటానండి, వాళ్ళ పిల్లల పేరు వేయించుకుంటానండి, వాళ్ళ మనవాళ్ళ పేరు వేయించుకుంటానండి, నా పిల్లలు కూడా మీ ఎట్టి చాకరీ దగ్గర పెడతాను. అది మానుకుని కొంచెం ఎదుగుతానికి అలవాటు పడండి, ఎదుగుతానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప మీ జెండా కూలీ నుంచి పాలేరుకి, పాలేరు నుంచి ఏమో బానిసత్వానికి, బానిసత్వం నుంచి వెట్టి చాకరీకి వెళ్ళిపోదాం. ఎవడైనా నిజం మాట్లాడుతున్నా పూర్తిగా తెలియదు, తమ్మునేలు చూస్తూ కామెంట్ పెట్టేస్తాం. పూర్తిగా వీడియోలో ప్రతి పాయింట్ చదువుకొని అక్షర జ్ఞానం లేని వాడికి కూడా అర్థమయ్యే విధంగా నేను క్లియర్గా చెప్తే మీరు పెద్ద పెద్ద కామెంట్లు పెడతాం. సగం చూసి ఒక నిమిషం విని పూర్తిగా 8 నిమిషాలు వినండి, అందులో తప్పైతే అప్పుడు కామెంట్ పెట్టండి. మీకు అంతగా ఎవరికైనా మీకు నా నెంబరే కావాలి, నన్నే వచ్చి చంపేయాలి నరికేయాలన్నంత కసిగా దూలగా ఉంటే, అంటే వస్తే తిరిగి వెళ్తాం అనేది ఉండదు, మీ నెంబర్ పెట్టండి, మీ అడ్రస్ పెట్టండి. లేకపోతే పెనుగొండ, వెస్ట్ గోదావరి పెనుగొండ, పెనుగొండ మండలం ఆచంట కాన్స్టిట్యున్సీ, ఎవరిని అడిగినా చెప్తాడు. ఇండుగుపల్లి రామానుజరావు అంటే ఎవరిని అడిగినా చెప్తాడు. మీరు రండి, బయటికి రండి, చూసేసుకుందాం. అంత సరదాగా ఉంటే. నువ్వు మాలో లేకపోతే ఏం చేద్దురా? అటువంటి పిచ్చ పిచ్చ మాటలు పిచ్చ పిచ్చ పనులు మానేసుకోండి. మీరు పవన్ కళ్యాణ్ చెప్పే మాటలన్నీ కూడా అబద్ధం చెప్తాడని నేను అనట్లేదు, కానీ అట్లా పూర్తి నిజం చెప్పడం. ఎంతమంది సానుభూతి చెప్తున్నారు, ఎంతమంది ట్విట్టర్లో పోస్ట్ చేస్తారు, ఎంతమంది ఎక్స్లో పోస్ట్ చేస్తారు, ఎంతమంది ఫోన్లు చేస్తారు, అన్నీ చూసుకునే వరకు కూడా అతను డిక్లేర్ చేయలేదు ఏం ప్రమాదం లేదని. ఇంకొకటి మధ్యలో ఒక ట్విస్ట్ ఇచ్చాడు. నేను ఏదో చిన్న ఇన్సిడెంట్ అనుకున్నాను, కానీ చాలా పెద్ద ఇన్సిడెంట్, మా అబ్బాయి పక్కన కూర్చున్న అమ్మాయి చనిపోయింది అన్నాడు. అంటే అయ్యబాబు అంత పెద్ద యాక్సిడెంట్ నుంచి బయటపడ్డాడంటే ఇతను చాలా గాయాలు అవుతాయి అని అనుకుంటాం. ఆ పిల్లోడు ఇక్కడ మంచిగా తీసుకొస్తాం భావ్యం కాదు, ఆడపిల్లలు తీసుకొస్తాం చిన్నపిల్లలు తీసుకొస్తాం ఒకటే. కాకపోతే ఏంటంటే అట్లా హ్యాపీగా డిశ్చార్జ్ అయిపోయాడు కదా.
సింగపూర్ లాంటి చోట నువ్వు పంపేయమన్నా నేను పంపేయమన్నా పంపరు. చాలా చాలా 100కి 200% నిక్కర్సైన వైద్యం చేసే దేశాల్లో నెంబర్ 1 దేశం సింగపూరు. వాళ్ళు మనిషి కోలుకోకుండా మనం చెప్పినా పంపరు. కాబట్టి వాళ్ళు పంపారంటే ఆ కుర్రోడికి ఏమీ లేదు, అంతా బాగానే ఉన్నట్లు లెక్క. అటువంటి విషయం ఈయన తెలిసి అభిమానులు, నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, మీకు అభిమానులు ఉంటారో, మీకు ఫ్యాన్స్ ఉంటారో, వాళ్ళకు కూడా మనసు ఉంటుంది, వాళ్ళు స్పందిస్తున్నారో బాధపడుతున్నారో, మీరు కరెక్ట్ విషయం వాళ్ళకి కన్వే చేయాలి, ఆ బాధ్యత మీ మీద ఉందని కూడా చెప్పాను. అవి ఏమీ చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడతాం. ఆ కామెంట్లు పెట్టి సంస్కృతంలో కూడా ఒకటికి రెండు సార్లు చూడండి. ఇది తప్పు ఎక్కడ పట్టుకు చెప్పాడు, నా కొడుకు దొరికాడు ఇక్కడ తప్పు అని చెప్పి తప్పు పట్టుకుని మెలి తిప్పాడు, పీక్ కోసేయండి. అంతేగాని తప్పు మీరు సృష్టించుకోకండి. సృష్టిస్తే మీరు తప్పు నా కొడుకులు అయిపోతారు. బూతులు తిడతా బూతులు తిడతా 3 పూటలు తిట్టలేదా మాలేసుకున్నవాడు? జగదీశ్వరుడు 3 పూటలు తిట్టలేదు, ఉత్తప్పుడు కంటే ఎక్కువ తింటాడు. అవన్నీ గుర్తుపెట్టుకుని సభ్యతగా సంస్కారంగా బతకకపోతే ప్రమాదం. ఏదో దారిపోయేవాడిని బుడ్డ బుడ్డ నా కొడుకుల్ని బెదిరించినట్టు ఇక్కడ ముదిరిపోయి ముదిరిపోయి టెంకైపోయి ఉన్నాం. ఇటువంటి వాళ్ళు ఎంతోమందిని చూసి ఉన్నవాళ్ళు నన్ను ఏదో భయపెడతానికి ఏదో చేయిద్దామని చెప్పి ప్రయత్నం చేయడానికి ఉంటే ఇక్కడ ఉన్నది రామాంధ్రం, అది గుర్తుపెట్టుకుని ఉంటాను. నమస్కారం, రామాంధ్రం, జై హింద్.